హాయ్ ఫ్రెండ్స్, sita ramam ఏ ముహూర్తాన ఈ సినిమా మొదలైందో తెలియదు, కానీ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఒక తెలుగు సినిమాగా మొదలైన sita ramam పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటిందే. ఏ మాత్రం అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా వంద కోట్లకు పైగా వసూలు రాబట్టి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమాలో నటించిన మృణాల్ ఠాకూర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ బ్యూటీ తెలుగులో చేసిన మొదటి సినిమా ఇదే, కానీ తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది. ఈ సినిమాలో ఆమె నటనకు ప్రశంసలతో పాటు అవార్డులు కూడా దక్కాయి. అంతలా ఆడియన్స్ని మాయ చేసింది మృణాల్. ఈ సినిమా సక్సెస్తో టాలీవుడ్ నుంచి వరుస ఆఫర్స్ దక్కించుకుంది. ఇటీవల నానితో హాయ్ నాన్న చేసిన మృణాల్ ప్రస్తుతం విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్ సినిమా చేస్తోంది. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ రెండు సినిమాలే కాకుండా మరికొన్ని క్రేజీ ప్రాజెక్ట్స్కి ఓకే చెప్పిందట. ఆ లిస్టు కూడా పెద్దగానే ఉంది. వాటిలో ముందుగా తమిళ హీరో శివ కార్తికేయన్తో చేస్తున్న సినిమా ఉంది. ఈ సినిమాకు ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా త్వరలోనే లాంఛనంగా మొదలు కానుంది. మరో తమిళ స్టార్ శింబుతో కూడా ఓ సినిమా చేస్తుంది మృణాల్. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే తెలియనున్నాయి. వీటితో పాటు మరో రెండు బాలీవుడ్ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట ఈ బ్యూటీ. ఈ సినిమాలు గనక హిట్ అయితే మరో పదేళ్ల వరకు మృణాల్కు తిరుగులేదు అనడంలో ఎలాంటి అతిశయం లేదు. మరి ఈ సినిమాల్ని మృణాల్ ఠాకూర్ ఎలాంటి బూస్ట్ను ఇస్తాయో వేచి చూడాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.